హలో ఎవ్రీవన్, ఈరోజు నేను ఒక మంచి పచ్చడి రెసిపీతోటి మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదా. ఇక్కడ నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. రెండు మామిడికాయలు నేను మంచిగా కడిగి తుడుచుకొని మంచిగా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ముక్కలకు ముందుగా మనం నూనెను వేసుకోవాలి. నూనె వేయడం వల్ల ఫస్ట్గా మనం నూనెను ఈ ముక్కలకు మంచిగా పట్టించుకోవాలి. నూనె వేయడం వల్ల ఈ పచ్చడి అనేది మంచి నిల్వ ఉంటుంది. తర్వాత ముక్క అనేది కూడా మెత్తగా కాకుండా ఉంటుంది. అందువల్ల మనం ముందుగానే నూనెను ముక్కలకు బాగా పట్టించుకోవాలి. తర్వాత దీనికి తగినంత మనం ఇప్పుడు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఆవాలను మంచిగా మనం వేయించుకోవాలి. వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఆవు పొడి నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఈ పచ్చడికి టేస్ట్ రావడానికి ఇది ఒక కారణం కూడా. ఈ ఆవు పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది ఈ పచ్చడికి. తర్వాత జీలకర్ర మెంతులు ఈ రెండు కూడా మంచిగా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇక్కడ అది ఒక స్పూన్ వేసుకున్నాను నేను. తర్వాత మనం ఈ పచ్చడికి సరిపడా కారం వేసుకోవాలి. అంటే ఈ మామిడికాయలు అనేది పుల్లగా, కాస్త పుల్లగా ఎక్కువ ఉంటే, పులుపు అనేది ఎక్కువ ఉంటే మనం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా తక్కువ ఉంటే తక్కువ, మన టేస్ట్ని బట్టి. ఇక్కడ నేను రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. దానికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న స్పూన్లే ఉప్పు, నాలుగు స్పూన్ల ఉప్పు వేసుకున్నాను. అంటే ఆ కారంకు సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం ఉప్పు ఇవన్నీ మంచిగా ఆవు పొడి, జీలకర్ర మెంతి పొడి ఇవన్నీ బాగా ఆ ముక్కలకు బాగా పట్టాలి. తర్వాత మనం దీనికి పోపు పెట్టుకోవాలి. దీనికోసం మనం ఇప్పుడు కడాయి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాం.
ఈ రెసిపీ అనేది, ఈ పచ్చడి అనేది ఎవరికైనా ఇంతకుముందుకు పెట్ట పెట్టని వాళ్ళు కూడా పెట్టొచ్చు. అంటే సింపుల్గా నేను చెప్తున్నాను ఇక్కడ, దీన్ని ఫాలో అయితే సరిపోతుంది. ఇక్కడ నేను నూనె అనేది నేను ఒక నాలుగు స్పూన్ల నూనె వేసుకున్నాను. దీంట్లో నేను జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. ఇది వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు, అవసరం లేకుండా మీరు వేసుకునే అవసరం లేదు. నేను ఇక్కడ వేసాను. తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసాను. తర్వాత మనం ఒక ఎల్లిగడ్డ ఎల్లిగడ్డను మంచిగా పేస్ట్ చేసుకొని ఈ నూనెలో మనం వేసుకోవాలి. ఈ ఎల్లిగడ్డ మనం పేస్ట్ చేసుకోవడం వల్ల మంచిగా ఆ పచ్చడికి మంచిగా ఆ ముక్కలకు అనేది మంచిగా పడుతుంది. తర్వాత గ్రేవీ అనేది కూడా బాగా వస్తుంది. కాస్త ఫ్రై కావాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా చల్లగా కావాలి. ఇది కొద్దిసేపు మనం పక్క పెట్టుకోవాలి. ఇది కాస్త చల్లగా కావాలి. ఇప్పుడు మనం చల్లగైన ఈ ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, దీంట్లో ఇది మనం ఈ ముక్కలకు బాగా పట్టేలాగా ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇదంతా వేసుకోవాలి ఫస్ట్. కొంతమంది ఎల్లిపాయలు మనం మామూలుగా ఒలిచి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పేస్ట్ లాగా వేస్తున్నాను. ఇలా అయితే కొంచెం మంచిగా పచ్చడకు మంచి గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇదంతా బాగా కలుపుకోవాలి పచ్చడి. ఈ ఎల్లిగడ్డ పేస్ట్ అనేది ఈ ముక్కలకు బాగా పట్టేంత మంచిగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చెప్పానండి. చూడండి, అక్కడ ఇక్కడ నూనె అనేది మామూలుగా కనపడుతుంది. ఒక టూ డేస్ మనం దీన్ని ఇలాగే ఉంచితే నూనె అనేది తేలుతుంది. పచ్చడికు కాస్త నూనె ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. ఓకేనండి, అందరు ట్రై చేయండి. Thank you.